హాయ్ అండి అందరికీ. చూస్తున్నారు కదా, మన దగ్గర ప్రజెంట్ ఎన్ని సైజులు అయితే అవైలబుల్ ఉన్నాయో పెట్టడం జరిగిందండి. చూడండి, ఇవి వచ్చేసరికి 5 to 6 inches అండి, 6 అంగుళాలు, 5 అంగుళాలు అండి. ఎవరికన్నా కావాలంటే మన నెంబర్ ఉంటుంది పైన, కాంటాక్ట్ చేయండి. ప్రతి ఒక్కటి కూడా మంచిగా క్వాలిటీ అయితే ఇవ్వడం జరిగిద్దండి. చాలామంది కస్టమర్స్ అడుగుతున్నారండి, సార్ మీ దగ్గర చిన్నప్పటి నుంచి ఉంటున్నాయండి అని చెప్పని. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి 4 ఇంచెస్ అండి. ఇలా సైజులు వారీగా కస్టమర్కి ఏ సైజు కావాలంటే ఆ సైజు మనం ఇవ్వడం జరిగిద్దండి. సైజు వేరియేషన్ చేసి మీకు అనేది మంచిగా ఇవ్వడం జరిగిద్దండి. ఇది 3 అంగుళాల సైజు అండి. చూస్తున్నారు కదా, ఇలాగ ప్రతి ఒక్కటి కూడా మనం సైజు వేరియేషన్ చేసి ఇవ్వడం జరిగిద్దండి. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికన్నా తెలిసిన వాళ్ళకు ఉంటే షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం బట్టేనండి మంచిగా మనం బిజినెస్ చేయగలుగుతున్నామండి. ఇది వచ్చేసరికి మనకి 3 అంగుళాల సైజ్ అండి. చూస్తున్నారు కదా, ఇలా ప్రతి ఒక్కరికి కూడా మనం సపరేట్గా సైజు వేరియేషన్ చేసి ఇవ్వడం అయితే జరిగిద్దండి. చూడండి, ఇలా నీట్గా అనేది మనం ఇవ్వడం జరిగిద్దండి. ఇవి వచ్చేసరికి మనకి 2 ఇంచెస్ ఉంటాయండి, 1.5 2 ఇంచెస్ వరకు ఉంటాయి. ఓకే అండి, అందరికీ thanks అండి.